హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ గురు ప్రసాద్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. కానీ నా గెటప్ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎరికి నేను ఎలా ఉన్నాను ఏంటి అని. ఒక విషయం ఏంటంటే, మెయిన్ విషయం, అందరూ సాంగ్స్ కోసం ఎంతైతే వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు. కాబట్టి మీరు ఆల్రెడీ చూస్తుంటారు వెనకాల తిరుపతోడు సాంగ్. బట్ ఫైనలీ ఒక మంచి మాస్ మసాలా సాంగ్తో అయితే వచ్చానన్నమాట. సో ఆ సాంగ్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, తిరుపతోడు సాంగ్. మనది తిరుపతి, తిరుపతోడు అంటే గురువు గారు గుర్తు రావాలి. కాబట్టి దయచేసి నా వీడియోస్ కోసం ఎంత ఎంత ఇది ఎంత ఆతృతగా అయితే ఎదురు చూసారో, అలాగే సాంగు మన తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా లిరికల్ వీడియోని రిలీజ్ చేస్తున్నాను. కాబట్టి జాతరతో పాటు కూడా నా సాంగ్ను కూడా చూసి అందరూ ఎంజాయ్ చేస్తూ నా సాంగ్ని విజయవంతం చేస్తారని నా వెల్విషర్స్కి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే నన్ను ఎవరైతే శత్రువుగా భావిస్తున్నారో వాళ్ళకు కూడా వాళ్ళని కూడా కోరుకుంటున్నాను, వీలైతే ప్రమోషన్ చేయండి, సపోర్ట్ చేయండి. కొన్ని హ్యాపీగా ప్రమోట్ చేస్తే ఏదో నాలుగు రూపాయలు వస్తే మళ్ళీ ఇంకో నాలుగు సాంగ్లు చేసి మీ ముందు కనిపిస్తాను. సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది. సో కాబట్టి దయచేసి చూడండి ఒకసారి తిరుపతోడి సాంగ్. చాలా అంటే చాలా బాగా చేశాను. ఓకే, కానీ ఛానల్ ఎటువంటి అప్డేట్ లేదు. ఖచ్చితంగా వీడియోస్ చూడండి, చూసి నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి, మీ తిరుపతోడుగా గుర్తుపెట్టుకోండి. Thank you.